నేను చాలా మందిని కలుస్తాను. ఏంటి, ఆస్ట్రాలజిస్ట్ని కలుస్తాను, లేదా న్యూమరాలజిస్ట్ని కలుస్తాను, లేదంటే వాస్తు పండితుని కలుస్తాను.
అవునండి.
త్రిమూర్తుల్ని కలిపిన మూర్తిని మిమ్మల్ని చూస్తున్నాను. ఏంటి దీనివల్ల ఏంటి ఉపయోగం?
త్రిమూర్తుల అనుగ్రహమే ఉందని అనుకోవాలండి. ఎందుకంటే నేను జ్యోతిష్యం చెప్పేవాడిని,
ఓకే.
ఆరోగ్యం కోసం చెప్పేవాడిని, ధనం కోసం, వివాహం కోసం, నూతన వ్యాపారము, నూతన శంకుస్థాపన కోసం చెప్పేవాడిని. ఒకానొక టైంలో మా తండ్రి బెడ్ పైన ఉన్నాడని ఒక తల్లి వచ్చింది నా దగ్గరికి. మా నాన్న అంటే పంచ ప్రాణాలు నాకు, ఆయన లేకపోతే నేను బతకలేను స్వామి పంతులు గారు, ఆయన కోసం ఏదైనా పూజ చేయండి, ఆయన జాతకం ఒకసారి చూడండి అంటే చూసి చెప్పా. ఆయనకు మంచి ఇది ఉందండి, బతుకుతారు అని చెప్పా. ఒక బిఫోర్ ఒక 18-19 ఇయర్స్ బ్యాక్ చెప్పినప్పుడు ఆమె ఏడిచి అన్ని చేసి దేవుడి దండం పెట్టుకుని ఇట్లా మొక్కుబడి పెట్టుకొని వెళ్ళింది ఆమె.
ఓకే.
వెళ్ళిపోయిన నెల రోజుల తర్వాత వాళ్ళ నాన్నగారు ఎక్స్పైర్ అని తెలిసింది నాకు. మనం ఇంత చెప్పిన తర్వాత కూడా భగవంతుణ్ణి ముందు పెట్టి భగవంతుడు ఉన్నాడని చెప్పి పంపించిన తర్వాత కూడా ఆ తల్లి నర్వస్ అయిపోయిందే. ఆమె పెట్టుకున్నటువంటి ఆశ తునాతునకలు అయిపోయాయి.
అంతే కదా.
తండ్రి అంటే ఎవరండి? సాక్షాత్తు కనిపించే దైవం. అప్పుడు అనిపించింది ఏదో లోపం ఉంది, ఇంకా ఏదో తెలుసుకోవాలి అని ముందుకెళ్తే మళ్ళీ ఒక 6 నెలల తర్వాత ఆమె మళ్ళీ వచ్చినప్పుడు వాళ్ళు ఎక్కడ ఉండేవారమ్మా అంటే ఫలానా దగ్గర ఉండేవారు.
ఓకే.
మాకు మా నాన్నగారు ఇట్లా వాస్తు దోషం వల్లే చనిపోయారని చెప్పారండి, భగవంతుడి ఇష్టము, మనం ఏం చేస్తామండి అని ఆమె నోటి నుండే ఆ మాట వచ్చింది.
అచ్చా అచ్చా అచ్చా. వాస్తు అనేది ఫస్ట్.
మా ఊర్లో ఉన్నటువంటి ఒక పెద్ద ఆయన, చాలా ఒక 80 సంవత్సరాల వయసు ఉన్న ఆయన, మీ నాన్నగారు ఈ వాస్తు దోషం వల్లే ఈయన ఇలా స్వర్గస్థులయ్యారమ్మా అని చెప్పారు. సరే అంత దైవ నిర్ణయం అని అనుకొని నేను సరిపెట్టుకున్నానండి అని చెప్పినప్పుడు నాకు సెకండ్ క్లూ వచ్చిందండి.
ఓకే ఓకే.
అంటే జ్యోతిష్యానికి ఇంకోటి ఏదో ఉంది. తర్వాత మళ్ళీ జ్యోతిష్యంతో పాటు వాస్తు, మన దగ్గర ఉన్నటువంటి పుస్తకాలు అవన్నీ చదివినా అన్నీ చేసినా, ఇప్పుడు సార్ శ్రీనివాస్ గారు, ఇప్పుడు బావిలో ఉండి కప్ప ఏమనుకుంటుంది, అన్నీ తెలుసు నాకు అని అనుకుంటుంది.
ఇదే ప్రపంచం అనుకుంటుంది ఇంకా. అవును.
కాబట్టి ఆ బుక్కులు చదివి చదివి మొత్తం మేధావి అయిపోయానని అనుకున్న భావన వచ్చిందనుకున్నాను.
రైట్.
కానీ మన జాతకంలో ఒక యోగం ఉంటుందండి. ఎవరు కూడా జ్యోతిష్యుడు అవ్వాలంటే ఆషామాషి కాదు. ఎవరైనా వాస్తు శాస్త్రజ్ఞుడు అవ్వాలంటే ఆషామాషి కాదు.
అమ్మో.
దానికి భగవంతుడు అనుగ్రహం ఉండాలి. ఆయన జాతకంలో కేతు అనే గ్రహము చాలా బలంగా ఉండాలి, గురు అనే అనుగ్రహం ఉండాలి. ఉంటేనే వాళ్ళ ఫీల్డ్లో రాణిస్తారు, నిలబడతారు.
కాబట్టి అలాంటి యోగం ఏదో ఉండొచ్చు అన్న భావనతో నేను అక్కడి నుండి బయలుదేరానండి. బయటికి బయలుదేరి టెస్ట్ చేయడం సాగించా.
రైట్.
నేను తెలుసుకున్నది, నేను చదువుకున్నదంతా కూడా. ఏం చదువుకున్నారయ్యా అని మీరు అడగొచ్చు. అయ్యా శర్మ గారు, మరి మీరు చదువుకున్నాను అంటున్నారు కదా, ఏం చదువుకున్నారు? మొట్టమొదట మయమతం, స్వామివారి మనకు వాస్తుకు సంబంధించినటువంటి అతి ముఖ్యమైన గ్రంథాలండి ఇవి నేను చెప్పబోయేవి.
గ్రంథాలు. రైట్.
మయమతం, సమరంగణ సూత్రధార పురాణము, తర్వాత వచ్చేసి స్కంద పురాణంలో కూడా ఉంటుంది, అగ్ని పురాణం ఉంటుంది, వాయు పురాణం ఉంటుంది, తర్వాత వచ్చేసి గరుడ పురాణం ఉంటుంది, తర్వాత అన్నిటికీ మూలం అయినటువంటి విశ్వకర్మ ప్రకాశుడు. భగవంతులు ఋషులకు ముహూర్తాలు పెట్టేది, పూజలు చేసే అనుగ్రహాన్ని సప్త ఋషులకు ఇచ్చారు. ఆధిపత్యం ఇదంతా ప్రపంచాన్ని ఏలడానికి, అందరిని చూసుకోవడానికి ఇప్పుడున్నటువంటి గవర్నమెంట్లో మన స్టేట్లో మన సీఎం గారు రేవంత్ రెడ్డి గారు ఉన్నారు.
రేవంత్ రెడ్డి.
అట్లాగే భగవంతులు ఆనాడు సాక్షాత్తు దేవతలకు అందరికీ కూడా సీఎం లాగా, ప్రైమ్ మినిస్టర్ లాగా, ఒక మొత్తానికి ఆధిపత్యానికి ఒక అధిపతిగా ఎవరిని నియమించారండి అంటే ఆయనే ఇంద్రుడు.
రైట్. ఓకే.
నేను చిన్నప్పటి నుండి చూశానంటే సినిమాల్లో, టీవీల్లో కానీ ఇంద్రుడి గురించి చాలా తక్కువగా చూపించారు, చాలా చీప్గా చూపించారు.
చాలా చీప్‌గుంటది పాపం ఆయనది. అవును.
That is a ఖండించాల్సినటువంటి విషయము.
అవునా? అవునా? ఆ!
అది టూ మచ్ నాన్ సెన్స్ అండి, నాన్ సెన్స్ అది.
స్త్రీలోలుడని, రావణుడి చేతిలో ఓడిపోయాడని, పారిపోయాడని, ఎక్కడో దాక్కున్నాడని. అతను పాజిటివ్‌గా అతని గురించి ఒక్క మాట ఉండదు ఎక్కడ కూడా.
ఇదంతా ఏంటంటే కలిమాయ అండి.
ఓకే.
మనం అలా అనుకోవాలి, పాపాలు సంపాదించి మన ఒళ్ళో వేసుకోవాలి, దేవుణ్ణి విమర్శించాలి, పాపాలు సంపాదించుకొని మన స్విస్ బ్యాంక్ అది, పాపాలను మూటగట్టుకునేది స్విస్ బ్యాంక్ అనమాట.
ఆ! ఓకే. ఓకే.
కలియుగంలో దొరికినటువంటి స్విస్ బ్యాంక్. ఆ పాపాలు మూటగట్టుకోవడానికి ఇలా విమర్శించే వాళ్ళు విమర్శిస్తూ ఉంటారు. బట్ ఇంద్రుడు is a not a ఆ విధంగా కంపేర్ చేసే ఇంద్రదేవుడు కాదు. ఆయన దేవతలకే రాజు. ఆయన
ఓకే.
అంతటి రాజు, ఆయనకు ఆధిపత్యం ఇచ్చారు, సప్త ఋషులకు ఆధిపత్యం ఇచ్చారు. మరి భూలోకం నిర్మించడానికి ఎవరికి ఆధిపత్యం ఇచ్చారయ్యా అని మీరు అడగొచ్చు. ఎవరికి ఇచ్చారు?
ఎవరికిచ్చారు?
భవనాలు కానీ, రాజ్యాలు కానీ, నగరాలు కానీ, పుణ్యక్షేత్రాలు కానీ, ఆఖరికి లంకను నిర్మించింది కూడా సాక్షాత్తు విశ్వకర్మ ప్రకాశుడే. ఆయనే total number 1 engineer of the god.
Okay.
ఆయనకి ఆ ఆధిపత్యాన్ని ఇచ్చినప్పుడు ఆయనే ఈ పురాణాలన్నీ కూడా ముందుగా మయమతం, సమరంగణ సూత్రధార పురాణం, తర్వాత వచ్చేసి స్కంద పురాణం, అగ్ని పురాణం, వాయు పురాణం, గరుడ పురాణం, విశ్వకర్మ ప్రకాశుడి పురాణంలో ఆయన పెట్టినటువంటి ఇవి.
ఓకే.
ఎగ్జాంపుల్ రెండు పురాణాల గురించి చెప్తానండి. గరుడ పురాణము, మళ్ళీ వాయు పురాణం. వాయు అంటే ఆకాశంలో ఉంటుంది. గరుడు మంతుడు ఎక్కడ ఎలా ఉంటాడంటే ఆకాశంలోనే ఉంటాడు.
అవును.
కాబట్టి గరుడ పురాణము, వాయు పురాణంలో నుండి తిరుపతి తిరుమల దేవస్థాన స్థలాన్ని సాక్షాత్తు విశ్వకర్మ ప్రకాశుడే ఆయన నియమించాడన్న భావన దేవతల దగ్గర ఉన్న రికార్డ్ అది.
ఓకే.
7 కొండలు పైనే కదండి.
అంతే కదండి.
కాబట్టి ఆ పురాణాల్లో అన్నీ కూడా అమర్చబడి ఉన్నాయి చక్కగా. ఇది చాలా డీప్గా రీసెర్చ్ చేస్తే కానీ తెలియని విషయము అది.
అర్థం కాదు. ఎస్.
ఈ విధంగా ఆధిపత్యాలు ఉన్నాయండి. సరే శర్మ గారు, పురాణాలు, వేదాలు, 4 వేదాలు అన్నీ చెప్తాము.
ఇతిహాసాలు. <laughs>
ఇక చెప్పుకుంటూ వెళ్తే ఎన్నో ఉంటాయి. అదంతా పక్కన పెట్టి ఈరోజు సిటీ లైఫ్, అపార్ట్మెంట్ కల్చరల్ లైఫ్లో
కల్చర్. అవును.
అంటే జనాలు, మీరు ఫస్ట్ ఇంట్రోనే చెప్పారు. ఇంట్రోలో ఏం చెప్పారంటే, మనం పడుతున్నటువంటి బాధలు కానీ అన్నిటికీ కానీ శర్మ గారు వచ్చారండి అని ఎంత షార్ట్గా, ఎంత సింపుల్గా సార్ అంటే, అందుకే మీ ఇంటర్వ్యూ అంటే ఇష్టం సార్ మాకు.
అంతే కదా! అవును. <laughs> అయ్యయ్యో! Thank you. Thank you sir.
<laughs> ఎందుకంటే ఎంత సున్నితంగా, ఎంత క్లియర్ కట్గా ఆ Heading line చెప్పారంటే మెయిన్ పనికి వచ్చే మాట మీరు చెప్పారు.
Yes. Exactly. Yes.
So అక్కడికే వద్దాం అన్నమాట.
Right.
ఈరోజు ఉన్నటువంటి ఈ అపార్ట్మెంట్ కల్చరల్ లైఫ్ అండ్ ఈరోజు జనాలు పడుతున్నటువంటి బాధలు కానీ, సుఖాలు కానీ, ఆనందాలు కానీ, వాళ్ళ ఎయిమ్స్ కానీ, చదువులు కానీ అన్నిటికీ సంబంధించినటువంటి విషయాన్ని ఇప్పుడు మనం చక్కగా టెక్నికల్గా, వాస్తుగా, న్యూమరాలజీగా, ఆస్ట్రాలజీగా పర్ఫెక్ట్గా మాట్లాడుకుందాం.
Yes.